నమస్కారం ప్రజలారా. ఈరోజు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోను లైక్ చేయండి. అదే మీ ఒక లైక్ వల్ల చాలామంది నా వీడియోను చూడగలుగుతారు. ప్లీజ్ దయవుంచి నా వీడియోను కంపల్సరీ ఒక లైక్ చేయండి. అట్లే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ వల్ల ఎంతో కొంతమంది జీవితాలు మీరు చేసే ఓ లైక్ వల్ల కానీ, ఓ సబ్స్క్రైబ్ వల్ల కానీ దీనివల్ల ఎంతోమంది మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. ఈరోజు పేపర్లోని వార్తలు చూసుకుంటే, దావోస్ పర్యటన ముగించుకున్న తెలుగు రాష్ట్రాల సీఎంలు, సీఎం రేవంత్ రెడ్డి గారు దుబాయ్ మీదుగా హైదరాబాద్కు వస్తున్నాడు. అట్లే నవేంద్ర నవయువకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఢిల్లీకి వచ్చి అక్కడ కేంద్ర మంత్రులతో అందరితో కలిసి సాయంత్రానికి విజయవాడకు చేరుకుంటున్నారు. దావోస్ పర్యటనలో తెలుగు రాష్ట్రాలు కూడా పోటీ పడినాయి. నువ్వా నేనా అన్నట్టు పోటీ పడే రెండు రాష్ట్రాలకు కూడా మంచి మంచి కంపెనీలు పెట్టుబడిదారులను ఆకర్షించడంలో ఇద్దరు సీఎంలు సక్సెస్ అయ్యారు. తెలుగు ప్రజల యొక్క గొప్పతనం అండి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు ముందుకు పోతూ ఉంటే ఎవరికైనా సంతోషంగా ఉంటుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల సీఎంలు సక్సెస్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇట్లా తెలంగాణ కావచ్చు, అక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, రెండు రాష్ట్రాలు కూడా డెవలప్మెంట్ అయ్యి తెలుగు వాళ్ళు చదువుకున్న వారి దానికి బయట స్టేట్లకు పోకుండా ఈ రెండు స్టేట్లలో ఎక్కడ జాబ్ చేసుకున్నా తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవం బాగుంటుంది అనేది నా నినాదం. అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా బిల్గేట్స్తో కలిసి ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజధాని మీరు మీ ఫౌండేషన్ ద్వారా కావచ్చు, మీ సేవలు ఉపయోగించండి అని చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాల తర్వాత బిల్గేట్స్తో సమావేశమయ్యారు. అట్లే నారా లోకేష్ గారు కూడా చాలామంది ప్రతినిధులతో కలిశాడు. అక్కడ పెట్టుబడిదారులు చాలామంది ఇంచుమించు మన నవేంద్రకు కూడా ఇంచుమించు 1,50,000 కోట్లు పెట్టుబడులు ఆకర్షణలో సక్సెస్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన బ్రాండ్ అంబాసిడర్, ఒక బ్రాండు చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండు ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే ఆయన నాలుగో తడవ సీఎం, 4 తడవల సీఎం అయి సక్సెస్ దాంట్లో ఉన్నారు. ఎందుకంటే అతను చేసే ఇప్పుడు ఎగ్జాంపుల్ హైదరాబాద్లో చూసుకోండి, IT రంగాన్ని ఎంత డెవలప్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. హైటెక్ సిటీ కట్టాడు. ఎంతోమంది మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, ఇట్లా బిల్ గేట్స్ని హైదరాబాద్లో 30 సంవత్సరాలకు ముందు రప్పించడంలో చంద్రబాబు నాయుడు సక్సెస్ ఎంతో ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్కు కూడా బిల్ గేట్స్ గారిని రప్పించగలిగితే చంద్రబాబు నాయుడు ఇంకోసారి మళ్ళీ ఒక స్థాయికి ఎదుగుతారు. అందరూ బిల్ గేట్స్ కూడా ఆంధ్రప్రదేశ్కి వస్తారనే ఒక సమాచారం ఉంది. కాబట్టి మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్ గారు చాలా సానుకూలంగానే స్పందించినట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి అందరికి కూడా చాలా అనువైన ప్రదేశం కాబట్టి ఆంధ్రప్రదేశ్ వైపు కానీ ఇట్లా తెలంగాణ హైదరాబాదులో కూడా పెట్టుబడులు పెట్టడానికి రేవంత్ రెడ్డి గారు చాలా సక్సెస్ చేశారు. దాని పరిస్థితి ఏం తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you. మీరు ఏదన్నా ఉండాలంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఏం ప్రాబ్లం లేదు. ఏదన్నా నేను తప్పులున్నా సరి చేసుకుంటాను, అంతే తప్ప ఏమి ఇబ్బంది పడకండి. ప్రతి ఒక్కటి కామెంట్ రూపంలో పెట్టండి, ఏమి ఇబ్బంది లేదు. Thank you. ఈరోజు పేపర్లో ఒక్కొక్కటి పేపర్ చూసుకుంటూ పోదాం, ఏమేమి ఉన్నాయి వార్తలు, ఏం పరిస్థితి అనేది చూద్దాం. మీరు నాది ఛానల్ మార్నింగ్ చూస్తే పేపర్ కూడా మీరు చదవాల్సిన పని లేదు, అన్నీ మెయిన్ ఎడిషన్స్లో వార్తలు వస్తూ ఉంటాయి, ఇబ్బంది లేదు. దావోస్ ధమాకా, దుమ్ము రేపిన తెలంగాణ బృందం, 1.78 లక్షల కోట్ల ఒప్పందాలు. చూడండి, 1,78,000 లక్షల కోట్ల ఒప్పందాలంట తెలంగాణది. రేవంత్ రెడ్డి గారు మంచి సక్సెస్ అయ్యారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఇవే భారీ పెట్టుబడులు. చివరి రోజు దిగ్గజ అంతర్జాతీయ సంస్థలతో ఒప్పందాలు. వీటిలో రాష్ట్రంలో కొత్తగా 49,500 మందికి కొలువులు. డేటా సెంటర్ల ఏర్పాటుకు ముందుకొచ్చిన బ్లాక్ స్టోన్, టిల్మాన్ గ్లోబల్స్, ఉర్స్ క్లస్టమర్స్ సంస్థలు. ఈ మూడు కంపెనీల పెట్టుబడే 24,500 కోట్లు. విస్తరణకు విప్రో, ఇన్ఫోసిస్ ఓకే. చూడండి, 22,000 ఉద్యోగాలు. సంగారెడ్డిలో సుహనా ప్రపంచ స్థాయి ఎక్సలెన్స్ సెంటర్, హైదరాబాద్లో ఎక్లెంట్ హెల్త్ సొల్యూషన్ విస్తరణ. 4 రోజుల్లో 20 సంస్థలతో సర్కారు ఒప్పందాలు. చూడండి, నిరుటితో పోలిస్తే 4 రెట్లు అధికంగా పెట్టుబడులు. ఆర్థిక అభివృద్ధి, ఉద్యోగాల కల్పన దిశగా ఎంతో సంతృప్తి. బ్రాండ్ తెలంగాణ సాధించిన అద్భుత విజయం ఇది. ఒప్పందాల కార్యరూపానికి ప్రత్యేక దృష్టి సీఎం రేవంత్ రెడ్డి. మంత్రి శ్రీధర్బాబు అధికారులకు అభినందనలు. ముగిసిన దావాస్ పర్యటన నేడు రాష్ట్రానికి తిరుగురాక. చూడండి, రేవంత్ రెడ్డి గారు దావాస్ పర్యటనలో చాలా మా ఇంతకుముందు ప్రభుత్వంతో పోల్చుకుంటే తెలంగాణ ఏర్పడిన కాడి నుంచి ఏ అత్యధిక పెట్టుబడులు అంట. రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ గురించి, డెవలప్మెంట్ గురించి ఆలోచించుకుంటూ ముందుకు పోతున్నారు. ఎందుకంటే సీఎం గారు అతను డెవలప్ కావాలి తెలంగాణ అనే ఒక ముందడుగుతో ముందుకు పోతూ అందరినీ కూడా దృష్టిని ఆకర్షించుకుంటూ ముందుకు పోతున్నారు.
దావోస్లో తెలంగాణ దుమ్మురేపింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ రైజింగ్ బృందం సరికొత్త రికార్డులు సృష్టించింది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా ప్రపంచ ఆర్థిక సదస్సుల్లో ఈసారి వేగంగా 1.78 లక్షల కోట్లు పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదిరించుకుంది. చూడండి, అది దావోస్ పర్యటన. కిడ్నీ మార్పిడి జరిగింది ఎక్కడ? రష్యా, ఉక్రెయిన్ వైద్యులకు దందాతో లింకులు. కిడ్నీ రాకెట్ మూలాలపై దృష్టి. వైద్యుల కోసం 10 బృందాల గాలింపు. కిడ్నీ మార్పిడికి 50 లక్షల ఒప్పందం వెల్లడించిన committee chief doctor Nagender. Police అదుపులో 8 మంది. ఏమీ చెప్పలేకపోతున్న దాతలు. నోరు మెదపని మూత్రపిండాలు స్వీకర్తలు. కర్ణాటకలోని ఓ బేకరీ అడ్డంగా ఒప్పందము. తెరపైకి మహిళా ఏజెంట్ వ్యవహారము. కిడ్నీ ఇచ్చిన వారికి అందని డబ్బులు. మరింత లోతుగా కమిటీ విచారణ. దాతల సహాయకుల వాంగ్మూలాలు సేకరణ. నిందితుల ఫోన్లు విశ్లేషణలకు సన్నాహాలు. చూడండి, కిడ్నీ మార్పిడి 50 లక్షల వరకు చేస్తున్నారంట. అలకనంద ఆసుపత్రి కిడ్నీ రాకెట్ వ్యవహారంలో మూత్రపిండాల మార్పిడికి శస్త్రచికిత్సలు జరిగింది అక్కడ. దాతల నుంచి కిడ్నీలు తీసుకున్న చోటే స్వీకర్తలకు వాటిని అమర్చారా? మరో ఆసుపత్రికి సర్జరీలు చేసి రోగులను తదనంతరం చికిత్సలకు అలకనంద ఆసుపత్రికి తరలించారా? చూడండి, దిల్సుఖ్ నగర్లో ఉందంట ఈ అలకనంద హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ జరిగిందంట. 50 లక్షల వరకు డబ్బులు తీసుకొని కిడ్నీలు వ్యాపారం చేస్తున్నారంట ఈ హాస్పిటల్. అందరి లెక్క తేలుస్తాం. రైతు భరోసాకు అర్థం కాని భూములు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల ఎకరాలు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 76,000 ఎకరాలు, ఉమ్మడి నల్గొండలో 20,277 ఎకరాలు, సంగారెడ్డి జిల్లాలో 15,314 ఎకరాలు, మేడ్చల్లో 14,300 ఎకరాలకు కట్. గ్రామ సభల నేపథ్యంలో సర్వే వాయిదా పూర్తయితే పెరుగునున్న అర్థంగాని భూములు. చూడండి, రైతు భరోసాగా అర్థం కాని భూములు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల ఎకరాలంట. మీరే చూడండి, సాగుకు యోగ్యమైన భూమి కానప్పటికీ రైతు బంధు అందుకున్న భూముల లెక్కలు అధికారులు పక్కగా సేకరిస్తున్నారు. సర్వే నెంబర్ల వారీగా క్షేత్రస్థాయి పరిశీలన చేసి గతంలో రైతు బంధు పథకం కింద అర్హత పొందిన భూమి నిజంగా వ్యవసాయ యోగ్యమా కాదా అనే కోణంలో పరిశీలిస్తున్నారు. చూడండి, అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎవరికి బుద్ధి పడితే వాళ్ళకి ఇచ్చేశారు రైతు భరోసా. భూమి సేద్యం లేని భూమి ఇచ్చేశారు. ఏముంది చెప్పండి, అది ఏముంది? ప్రజల సొమ్ము. మేము 10,000 ఇచ్చినాం, 5,000 ఇచ్చినామని జగన్ లెక్క మొత్తం ఇష్ట ప్రకారము డబ్బులు చేసేసారు. చూడండి, అందరు 2 లక్షల ఎకరాలంట రాష్ట్ర వ్యాప్తంగా. 2 లక్షల ఎకరాలకు ఎంతవరకు మీరు ఉంటుంది? ఆలోచించండి. 2 లక్షల ఎకరాలంటే ఎకరానికి ఎంత ఇచ్చారు, ఎన్ని కోట్లు, ప్రజల సొమ్ము కదండి. మీరే చూడండి. కొత్తగా 40 లక్షల రేషన్ కార్డులు, బీఆర్ఎస్ దుష్ట ప్రచారాన్ని నమ్మద్దు, మంత్రి కోమటిరెడ్డి. నెక్స్ట్, 10 లక్షల వరకు IT లేదు, బడ్జెట్లో వేతన జీవులకు ఊరట, కొత్తగా 25% పన్ను స్లాబ్ యోచన పరిశీలనలో ఉన్నట్లు సమాచారము. గుడ్ న్యూస్ అండి ఇది. 10 లక్షల వరకు IT లేదు, ఉద్యోగస్తులకు ఇది చాలా మంచిది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టనున్న 2025-26 బడ్జెట్లో వేతన జీవులకు భారీగా ఊరట కలిగించే అవకాశం ఉన్నట్లు కథనం వెలువడింది. వార్షిక ఆదాయం 10 లక్షల వరకు పన్ను మినహాయింపించే వేషంలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు ఒక ఆంగ్ల మ్యాగజైన్లో ప్రస్తుతమైన ఈ కథనం తెలిసింది. ప్రస్తుతం స్టాండర్డ్ డిక్టేషన్ 75,000 ఉన్నందున 7.75 లక్షలు. చూడండి, 10 లక్షల వరకు IT లేకుండా చేయడానికి ప్రభుత్వం ఫిబ్రవరి 1న బడ్జెట్ ప్రవేశపెట్టడం చాలా ఉద్యోగస్తులకు ఇది చాలా మంచిది. 1000 కోట్ల టోకరా, ఒక రాజకీయ నాయకుడికి బినామీ జలక్, తెలుగు రాష్ట్రాల నుంచి దుబాయ్ తరలించిన డబ్బులు పరార్, కొద్ది రోజులుగా దూరం దూరం దూరం. ఇటీవల యూరోప్ దేశానికి పత్యార్థి శిబిరం వైపునకు ఫిరాయించారంటూ కథనం. మారిన పరిస్థితుల్లో ఆయనే పంపారని మరో ప్రచారం. తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక రాజకీయ నాయకుడి బినామీ ఆయనకే టోకరా ఇచ్చాడా? తెలుగు రాష్ట్రాల నుంచి దుబాయ్కి తరలించిన 1000 కోట్లలో ఉడాయించాడా? ప్రస్తుత రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా సాగుతున్న చర్చ ఇది. చూడండి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అంటే ఒక రాజకీయ నాయకుడి డబ్బు తరలించమని ఒక బినామీకి ఇస్తే 1000 కోట్లు తీసుకొని వెళ్ళిపోయారంట. 1000 కోట్లు. చూడండి, రాజకీయ నాయకులు అడ్డంగా సంపాదించి ఈ డబ్బులు ఎలా దాచిపెట్టుకోవాలన్నా కూడా తెలియదు. ఇట్లా చేస్తున్నారు రాజకీయ నాయకులు. ట్రంప్కు ఎదురు దెబ్బ, జన్మతం పౌరసత్వ హక్కు రద్దు ఉత్తర్వులను తాత్కాలికంగా నిలిపేసిన కోర్టు. భర్త దొంగ అని తెలిసి షాక్, బిడ్డలను చంపి తల్లి ఉరి. ఆమెది ఉన్నత కుటుంబం, కోచింగ్ సెంటర్లో పరిచయము, ప్రేమ. ప్రేమ కన్నవారు అభ్యంతరం పెట్టినా నచ్చినోడితో మతాంతర వివాహం, తల్లిదండ్రుల ప్రభుత్వ లెక్చర్లు, 6 ఏళ్లుగా సంబంధాలు కట్టు, పెండ్లయ్యాక ఆమె ఆశలు ఛిద్రం, పని లేక బలుదూరుగా భర్త, చోరీ కేసుల్లో అతన్ని పోలీసులు తీసుకెళ్లడంతో మనస్తాపము. చూడు, లవ్ మ్యారేజ్ చేసుకునిందంట. చేసుకున్న తర్వాత దొంగ అని తెలిసి బిడ్డలను చంపి తల్లి ఉరేసుకునిందంట. ఏమి ఇంత చెప్పండి? బతకాలే కానీ ఆ పసిబిడ్డలను, ఇద్దరు ఆడపిల్లలను చంపి ఏం చెప్పండి?
పారితోషికమంతా వైట్లోనే, నేను తీసుకున్నది తక్కువే, అది కూడా ఆఫీసులోనే, మిగతా వారి సంగతి తెలియదు నటుడు వెంకటేష్. సంక్రాంతికి వస్తున్నాం అన్నట్లుగా IT అధికారులు సోదాలు సాధారణమే దర్శకుడు అనిల్ రావిపూడి. సినీ ప్రముఖుల ఇళ్లలో కొనసాగిన IT తనిఖీలు. దిల్ రాజు తల్లికి అవస్థత, ఆసుపత్రికి తరలింపు. చూడండి, IT దాంట్లో 3 రోజుల నుంచి IT సినీ పరిశ్రమల వాళ్ళ ఇండల్లో 3 రోజుల నుంచి IT రంగాలు సోదాలు చేస్తున్నారు. ఈ సోదాలలో ఎవరిది ఏం పడింది, దిల్ రాజు కూడా ఎక్కువ డబ్బులు దొరికిందని తెలుస్తుంది. కేసీఆర్ పోటు ఉంటే తప్ప రేవంత్ చిత్రం పెట్టడం పెట్టకపోవడం నా ఇష్టం. ఇంట్లో ఇతర నేతలతో పోటీలు ఉండొద్దా? కాటా శ్రీనివాసగౌడ్ కార్యకర్తలను ఉసిగొల్చాడు. పటాన్ చెరువు శాసనసభ్యుడు మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే మాకొద్దని కాంగ్రెస్ శ్రేణుల ఆందోళన. క్యాంప్ కార్యాలయం ముట్టడి, హైవేపై ధర్నా. కేసీఆర్ ఫోటో తొలగించి రేవంత్ ఫోటో, గులాబీ రంగుల కుర్చీలు ధ్వంసము. ఆయన ఇంతకుముందు పటాన్ చెరువు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఆయన బీఆర్ఎస్ తరఫున గెలిచాడు. ఆ కేసీఆర్ ఫోటో అవన్నీ ఇంకా కుర్చీలు గిర్చీలు అన్నీ అయ్యే కలర్లో ఉన్నాయేమో. నిన్న కాంగ్రెస్ వాళ్ళు పోయి రేవంత్ రెడ్డి గారి ఫోటో పెడతావా, ఆ కుర్చీలను కూడా కాల్ చేశారంట. చూడండి, వీళ్ళు పార్టీలు మారుతూ ఉంటారు, పార్టీ మారినప్పుడు కలర్లు మార్చుకోవాలా. ఏం చేస్తాం చెప్పండి, పరిస్థితి అట్లుంది. రాజకీయ నాయకుడు ఏ పార్టీ మారితే ఆ కలర్ వేసుకోవాలా, ఇది ఇలా జీవితం. కిడ్నీ రాకెట్ కేసు ఏమీ చెప్పలేకపోతున్న దాతలు. కిడ్నీ మార్పిడి జరిగింది ఎక్కడా? చూడండి. ఇంకోటి, నేనే చంపాను, మీ వద్ద సాక్ష్యాలు ఉన్నాయా? కేసు పెట్టండి, రిమాండ్ చేయండి, కోర్టులోనే చూసుకుంటా. భార్య హత్య కేసులో పోలీసులకు గురుమూర్తి సవాల్. చూడండి, ఆయన అదే నేనే చంపాను, మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా, దమ్ముంటే కోర్టులో పెట్టుకోండి అని గురుమూర్తి చెప్తున్నాడు. మరి ఏమి పరిస్థితి చూడండి. నెక్సలిజంపై ప్రత్యేక దృష్టి, నార్కోటిక్స్పై ఉక్కుపాదము, డీజీపీ డాక్టర్ జితేందర్. భూభారతి అమలు ఎప్పటి నుంచి? బీఆర్ఎస్ దీక్ష ఎందుకు? రుణమాఫీ సహా ఏ హామీని అమలు చేయలేక ఇప్పుడు దీక్షలు. తుమ్మల. అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇంటి పన్ను కింద వృద్ధుల పింఛన్ జమ చేయడం దుర్మార్గము, హరీష్ రావు. IT ఉద్యోగము ఇంత ఈజీ కాదు, రేవంత్. అక్కడ రాణించాలంటే విద్యా ప్రతిభ ఉండాలి, సీఎం వ్యాఖ్యలకు కేటీఆర్ కౌంటరు. డిసెంబర్లో తగ్గిన పన్నుల రాబడి, రాష్ట్ర ఆదాయ వ్యయాలపై కాగ్ నివేదిక.
రసాబసగా గ్రామ సభలు, తప్పులు తడకగా అధికార జాబితా, అనర్హుల పేర్లే అధికము. మళ్లీ లక్షల్లో దరఖాస్తులు, రసీదులు అడుగుతున్న దరఖాస్తుదారులు. మార్చి 6 నుంచి 10th pre final పరీక్షలు. ధరణి సాఫ్ట్వేర్ చిక్కులతో మరింత జాప్యమయ్యే అవకాశము. భూభారతి ఎప్పటి నుంచి అంటే ఇవన్నీ సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయని అంటున్నారు. కేపీహెచ్బి ప్లాట్లు వేలం నేడు, గృహ నిర్మాణ శాఖ కమిషనర్ ప్రకటన. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు పిలుపు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో అత్యంత అభివృద్ధి చెందిన కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీ పరిధిలో మిగిలిన ప్లాట్లు స్థలాలను శుక్రవారం వేలం వేయనున్నారు గృహ నిర్మాణ శాఖ commissioner board vice chairman Gautam తెలిపారు. చూడండి, డాక్టర్ రెడ్డీస్ లాభం 1413 కోట్లు. డిసెంబర్ త్రైమాసిక ఆదాయము 8,359 కోట్లు. కలిసి వచ్చిన ఎన్ఆర్టీ వ్యాపారము. కీలక వ్యవహారంపై మరింత దృష్టి. డాలర్తోనే రూపాయికి కష్టాలు. చూడండి, జడ్చర్లలో డైరీ ప్రాసెసింగ్ ప్లాంటు 20 కోట్లతో ఏర్పాటు. అక్షయకల్ప ఆర్గానిక్. ఇదేనండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. అట్లే వీడియోను లైక్ చేయండి. Thank you.